సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం బీరంగూడ కమాన్ వద్ద శ్రీ సాయి ఎంటర్ప్రైజెస్ జియో మార్ట్ డిస్ట్రిబ్యూషన్ స్టోర్ను ప్రారంభించారు జియో బిజినెస్ హెడ్ రఘు, జియో డిస్ట్రిబ్యూటర్ సిరిసిల్ల సాయి. ఈ సందర్భంగా కస్టమర్స్ తో కలిసి జియో ఫైబర్ లో సినిమా తిలకించారు. అనంతరం వారు మాట్లాడారు. జియో కస్టమర్లకు జియోకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా, జియో ఫైబర్ కనెక్షన్ల కోసం అయినా, జియో ఫోన్లు, జియో సిమ్లు ప్రతిదీ కస్టమర్లకు ఈ డిస్ట్రిబ్యూషన్ ఆఫీసు అందుబాటులో ఉంటుందని అన్నారు. గచ్చిబౌలి నుండి పటాన్చెరు వరకు నివసించే ప్రజలందరికీ ఈ కార్యాలయం అన్ని వేళలా అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏరియా జియో హెడ్ రోహిత్, మల్లేష్, కస్టమర్లు ఉన్నారు.
హాయ్ అండి, నా పేరు సాయి. శ్రీ సాయి ఎంటర్ప్రైజ్ బీరంగూడ జియో డిస్ట్రిబ్యూటర్ నేను. ఒకప్పుడు మన దగ్గర రిప్లేస్మెంట్ ఇక్కడ దొరకకపోయేది కాదు. కంపెనీ స్టోర్స్లో అక్కడే వెళ్ళి తీసుకోవాల్సి వస్తుండే. ఇప్పుడు ప్రజెంట్ మన మదీనాగూడ నుంచి ఇస్నాపూర్ వరకు ఎక్కడ ఉన్నా సరే మన దగ్గర వన్ స్టాప్ అన్ని జియో సంబంధించిన ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర దొరుకుతుంది. ఎయిర్ ఫైబర్ కానీ, ఫోన్స్ కానీ, డాంగిల్స్ కానీ, సిమ్స్ కానీ, రీఛార్జెస్ కానీ, ఎవ్రీ పర్సన్ ఒక కొత్త అవుట్లెట్ ఓపెన్ ఎవరైనా కొత్త ఆపర్చునిటీస్, ఎవరైనా న్యూ అవుట్లెట్స్ ఓపెన్ చేయాల్సుకున్న అనుకున్న వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి
జియో బీరంగూడలో కొత్తగా ఒక స్టోర్ లాంచ్ చేయడం జరిగింది. ఈవెన్ దో జియోకి సొంత స్టోర్స్ ఉన్న తర్వాత కూడా మా ఛానల్ పార్ట్నర్స్తోని మేము కొత్త కొత్త స్టోర్స్ ఓపెన్ చేస్తున్నాము. అండ్ this ఇవన్నీ కూడా చేయడానికి కారణం ఏంటి అంటే కస్టమర్స్కి ఇంకా దగ్గర అవ్వడానికి, కస్టమర్స్కి ఇంకా బాగా సర్వీస్ చేయడానికి. సో ఇక్కడ మనకు కస్టమర్స్ మనకు ఎనీ సర్వీస్, ఎలాంటి సర్వీస్ అయినా పర్లేదు, జియోకి సంబంధించి సిమ్ కానివ్వండి, ఫైబర్ కనెక్షన్ కానివ్వండి, లేదా సిమ్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ అయినా కానీ ఇక్కడ మనం సర్వీస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్వీస్ని కస్టమర్స్ అందరూ కూడా బాగా ఉపయోగించుకోవాలని చెప్పేసి విన్నపించుకుంటున్నాము. And all the best, Sai. And now it's up to you to take it up.